మీ గాడ్ మదర్ అర్జునమ్మ మీకు ఉపయోగపడే ఇంకొన్ని విషయాలతో మీ ముందుకు వచ్చేసిందిరా. లాస్ట్ వీడియోలో నీ క్వీన్ పవర్ లేదంటే కింగ్ పవర్ గురించి తెలుసుకున్నావు నువ్వు. ఈ వీడియోలో నువ్వు ఎంత కష్టపడ్డా మళ్ళీ మళ్ళీ లైఫ్ ఒక లూప్ లాగా అవే సమస్యలతో రిపీటెడ్ ప్యాటర్న్స్తో ఎందుకుందో తెలుసుకుందాం. ఇంకో విషయం రా నాన్న, ఈ వీడియో చివరి వరకు చూడు. అర్జునమ్మ నీకేమేం నేర్పించబోతుందో, ఇంకా ఏమేం నేర్చుకోబోతున్నావో, నీ లైఫ్ నువ్వు ఎంత గొప్పగా ఎలా మేనిఫెస్ట్ చేసుకోబోతున్నావో తెలుసుకుంటావు. మరి అందుకే విని ఊరుకోకు, సబ్స్క్రైబ్ చేసుకో. ఎంతమంది వీడియోని లైక్ చేస్తే అంతమంది పిల్లలకి ఈ వీడియో అర్జునమ్మ లైఫ్ లెసన్స్ చేరుతాయి నాన్న. రాబోయే గొప్ప లైఫ్ని ఎవ్వరూ మిస్ అవ్వకూడదు కదా. మరి వీడియోలోకి వచ్చేద్దాం. నువ్వు ప్రతి స్పిరిచువల్ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నావు. వేకుజామున లేచి కలల్ని కోరికల్ని విజువలైజ్ చేసుకొని అఫర్మేట్ చేసుకొని ధ్యానంలో కూర్చుంటావు. పూజలు జపాలు చేస్తూనే ఉన్నావు. నీ హయ్యర్ సెల్ఫ్ని, ఉన్నత స్థాయిని అందుకోవడానికి, ఉన్నత హెచ్చు స్థాయి వైబ్రేషన్లో ఉండడానికి ఏమేం చెయ్యాలో అన్ని రిచువల్స్ చేస్తూనే ఉన్నావు. అన్నీ ఇన్ని ఎన్ని చేసినా మళ్ళీ మళ్ళీ జీవితం వెనక్కే వెళుతుంటుంది. మళ్ళీ మళ్ళీ అవే సంఘటనలు లైఫ్లో రిపీట్ అవుతూ ఉంటాయి. అవే వ్యక్తులు, అవే నష్టాలు, అవే ఫెయిల్యూర్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. ఐడెంటికల్ రిజల్ట్స్ వస్తూనే ఉన్నాయి. ఫ్రెష్ గోల్స్ పెట్టుకున్న సరికొత్త రోజులు, నెలలు ముందుకు వెళ్తున్నా మళ్ళీ అవే టాక్సిక్ ప్యాటర్న్స్ రిపీట్ అవుతున్నాయి. ఫినాన్షియల్గా ఒక ఎండ్లెస్ సైకిల్, ఒక అంతులేని చక్రంలో ఉన్నట్లు అనిపిస్తుంది. మానసికంగా, శారీరకంగా ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఎలాంటి ప్రోగ్రెస్, అభ్యున్నతిని చూడలేకపోతున్నాననే నీ ఫ్రస్ట్రేషన్లో 100% తప్పే లేదురా. నిన్ను డీప్ డౌన్ ఎక్కడో ఆ why me అనే క్వశ్చన్ నిరంతరం వెంటాడుతూనే ఉంటుందా? మరి తప్పు ఎక్కడ జరుగుతుంది? నీ ఉనికి మొత్తం ఆ ఇన్ఫైనైట్ లూప్ రీప్లేలో ట్రాప్ అయినట్లుగా అనిపిస్తుంది కదా. తప్పెక్కడ జరుగుతుందమ్మా? నువ్వు షాక్ అయ్యే విషయం నేను ఒకటి చెప్పనా నానా, వినురా. నీ పర్సనాలిటీయో నీ క్యారెక్టరో ఇక్కడ సమస్య కాదు. నీ విలువ, సామర్థ్యం, తెలివితేటలు, శక్తియుక్తులు, నీ మత కుల గోత్రాలు ఏవి ఇక్కడ సమస్య కాదు. ఇక్కడ సమస్య నీ యొక్క ఎనర్జెటిక్ బ్రాడ్కాస్ట్. విన్నావా తల్లి? నీ యొక్క ఎనర్జెటిక్ బ్రాడ్కాస్టింగ్. ఈ విశ్వం క్వాంటమ్ సోర్స్, జగన్మాత, యూనివర్స్ తల్లి, వీరెవ్వరికి ఈ విశ్వశక్తులు వేటికి నీ హార్డ్ వర్క్, ఈ నీ సామర్థ్యాలు మొత్తం కనీసం కనపడవు, వినపడవు. అవును, క్వాంటమ్ యూనివర్స్ అలానే పనిచేస్తుంది. ఇప్పుడు బాగా విను నాన్న, అందుకు కారణం చెప్తాను.
అమ్మ యూనివర్స్ తల్లికి నీ భాష రాదు. ఏంటి? నీ భాష రాదు. ఇన్ఫ్యాక్ట్ ఏ భాష రాదు. యూనివర్స్ అంటే వైబ్రేషన్, వైబ్రేషన్ భాష మాత్రమే అర్థమవుతుంది. విశ్వంలో కంటికి కూడా కనిపించినంత చిన్న సబాటామిక్ పార్టికల్స్ నుండి గ్యాలాక్సీస్, బ్రహ్మాండాల వరకు అన్ని వైబ్రేషన్స్ మాత్రమే కలిగి ఉంటాయి. ప్రకంపనల భాష మాత్రమే యూనివర్స్ తల్లికి అర్థమవుతుంది. యూనివర్స్లో ఉన్న రకరకాల సోర్సెస్ అన్నిటికి కూడా ప్రకంపనల భాష మాత్రమే అర్థమవుతుంది. అంటే నీ హార్డ్ వర్క్ కాదు, నీ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ మాత్రమే ఈ విశ్వానికి, తల్లికి, జగన్మాతకి వినబడతాయి. నీ వైబ్రేషన్స్ కూడా హయ్యర్ వైబ్రేషన్స్ అయి ఉండాలి. నీకు ఇంకా బాగా అర్థమయ్యేలా ఈజీగా చెప్తాను విను. వైబ్రేషన్ అంటే ఏంటి? వైబ్రేషన్ అంటే చిన్ని భాషలో, నీకు ఈజీగా అర్థమయ్యే భాషలో సంకల్పం అని అర్థం. హయ్యర్ వైబ్రేషన్ అంటే దృఢ సంకల్పం. మళ్ళీ సంకల్పం అంటే ఏదో పూజకు ముందు చేసేసే మమ అనిపించుకునే, చేతులు దులుపుకునేది కాదురా. సంకల్పం అంటే నీ వైబ్రేషనల్ లాంగ్వేజ్. అది ఎలా ఉండాలంటే నీ ఉనికిని, ఎగ్జిస్టెన్స్ లోతుల్లోంచి వచ్చిందై ఉండాలి. నీ వైబ్రేషన్, నీ మంత్రాల వెనక దాగి ఉన్న ఆ ప్యాషన్ని వినిపించాలి. అది ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడైతే నీ శక్తిని లేదా సంకల్పాన్ని, నీ వైబ్రేషన్స్ని కాన్స్టెంట్గా, కంటిన్యూస్గా, నిరంతరం కాన్షియస్లోనూ అన్కాన్షియస్ స్థితిలోనూ యూనివర్స్ సోర్స్తో ట్రాన్స్మిట్ అంటే ప్రసారం చేస్తావో, చేస్తూనే ఉంటావో 24/7, అప్పుడు ఈ విశ్వంతో మమేకమై యూనివర్స్ తల్లితో కలిసి ప్రతిధ్వనిస్తూ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీలో ఓలలాడుతావు. అప్పుడు జరుగుతాయి మిరకల్స్. అప్పుడు నీ విషెస్ లేదు నీ డిజైర్స్, నీ కోరికలు జగన్మాతకి, యూనివర్స్ తల్లికి అర్థమవుతాయి. నువ్వు ఎంత పెద్దగా అరిచి చెప్పుకున్నా, ఏడ్చి చెప్పుకున్నా, బాధపడి చెప్పుకున్నా ఏవి కూడా విశ్వానికి అర్థం కావు. నీ కోరికలు తీర్చేది విశ్వమే. నీ ప్రతి కోరిక తీర్చడానికి విశ్వంలో సోర్సెస్ ఉన్నాయి. కాకపోతే నీ కోరికలు సోర్సెస్కి, విశ్వానికి, యూనివర్స్ తల్లికి అర్థం కావట్లేదు అంతే. అది అర్థమయ్యేలా చెప్పాలి అంటే నీ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ యూనివర్స్తో ట్రాన్స్మిట్ అవుతూ ఉండాలి. అయిన ఆ ఎగ్జాక్ట్ క్షణంలో నువ్వు చెప్పకుండానే నీ కోరికలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే నీ మనసుతో యూనివర్స్ కాన్స్టెంట్గా కనెక్ట్ అయ్యే ఉంటుంది.
నీ ఇన్నర్ వైబ్రేషన్స్ నువ్వు రిపీటెడ్గా దేన్నైతే కోరుకుంటావో అవే యూనివర్స్ నీకు ఇస్తూ ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నామే, ఇందాక మనం అనుకున్నామే, రిపీటెడ్ ప్యాటర్న్స్ రిపీటెడ్గా ఎందుకు జరుగుతున్నాయి, రిపీటెడ్ ఫెయిల్యూర్స్ ఎందుకు అవుతున్నాయని. ఒక ఫెయిల్యూర్కి భయపడి ఫెయిల్యూర్స్ గురించే నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి, వాటి గురించి మాత్రమే నువ్వు మేనిఫెస్ట్ చేస్తున్నావు కాబట్టి, ఇండైరెక్ట్ నువ్వు పైకి నాకు అబండెన్స్ కావాలి, నేను సమృద్ధిగా బ్రతకాలి అని సౌండ్స్లో బయటికి చెప్పుకుంటున్నప్పటికీ కూడా యూనివర్స్ సౌండ్స్ వినదు. లోపల మనసులో ఇన్సైడ్ నువ్వు ఏ వైబ్రేషన్తో అయితే కదులుతూ మెదులుతూ ఉన్నావో అదే వినపడుతుంది యూనివర్స్కి. నువ్వు ప్రతి క్షణం జరగదేమో అనే భయంతోనే ఉంటున్నావు. బయటికి కాన్ఫిడెంట్గా మాట్లాడినా లోపల ఆ కాన్ఫిడెన్స్ని వదిలేసుకుంటున్నావు. అది కారణం ఈ రిపీటెడ్ ప్యాటర్న్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడానికి, ఒక లూప్లో ఉండడానికి. సో ఇప్పుడు ఆ లూప్ని ఆపాలి అంటే నువ్వు బయటికి ఏదైతే చెప్తున్నావో ఇన్సైడ్ మనసులో కూడా అదే వైబ్రేషన్ ఉండాలి. కొద్దిపాటి ట్రైనింగ్తో ఇది సాధ్యమేరా. ఇన్ఫ్యాక్ట్ ఇదంతా ఈ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీతో నువ్వు అలైన్ అయినప్పుడు నీ లైఫ్ ఎంత బాగుంటుందో తెలుసారా? నీకు ఇష్టమైన జీవితం, నీకు సౌకర్యవంతమైన పని, నిన్ను ప్రేమించే వాళ్ళ సాంగత్యం, నీ మేలు కోరే వాళ్ళ సత్సంగం, ఇవన్నీ నువ్వు అడగకుండానే నీ దగ్గరకు వచ్చేస్తాయి. ఒక ఎటర్నల్ సంతృప్తిలో సమృద్ధిగా హ్యాపీ ఫర్ ఎవర్గా ఉంటావు. మరి అలా ఉండాలంటే జస్ట్ సింపుల్ థింగ్ ఏంటంటే, బయటికి నువ్వేదైతే చెప్తున్నావో ఇన్సైడ్ కూడా నువ్వు అదే ఫీల్ అవ్వాలి. బయటికి కాన్ఫిడెంట్గా నీ అఫర్మేషన్ చెప్పేసిన తర్వాత మనసులో ఇది జరుగుతుందా ఈ డౌట్ పెట్టుకోకు, జరిగి తీరుతుంది. Because విశ్వం నీ కోసం ముందుగా పుట్టుండింది. నీ కోరికలు తీర్చడం మాత్రమే ఈ విశ్వానికి పని. సరే, అర్జునమ్మ అది తనకు తెలిసిన ప్రతి విద్య ప్రతీది స్టెప్ బై స్టెప్ నీకు వీడియోల రూపంలో ఈ ఛానల్లో అర్జునాస్ క్వాంటమ్ యూనివర్స్లో అందిస్తూనే ఉంటుంది. అవి ఫాలో అవ్వు చాలు, నీ జీవితం ఎటర్నల్ సమృద్ధితో సుఖ సంతోషాలతో గడుపుతావు. శ్రద్ధగా వినురా నానా, నేర్చుకో. వారం మొత్తం పాటించాల్సిన డైలీ రిచువల్స్ మన ఛానల్లో ఇకపై విత్ MYT technology, అంటే మంత్ర యంత్ర తంత్ర టెక్నాలజీతో.
నేర్పిస్తుంది అర్జునమ్మ. ముద్రలు, quantum leap tips, OG manifestation, inner child healing, అలాగే కార్డ్ కటింగ్ కూడా, quantum healing, positive affirmations, money manifestations, mindfulness, ఇంకా వైబ్రేషనల్ హీలింగ్స్ విత్ సౌండ్స్తో. వీటన్నింటికన్నా ఇంకా ఎంతో హయ్యర్ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ అయిన శ్రీ మహావిద్యని కూడా ఇవన్నీ పైసా ఖర్చు లేకుండా అర్జునమ్మ నీకు నేర్పించబోతోందిరా. ఇవన్నీ నీ హక్కు. ఇవన్నీ సనాతన ధర్మం మొత్తం నువ్వు నేర్చుకోవాల్సిన హక్కు నీది. దీనికి నీ దగ్గర నుంచి ఎవ్వరూ పైసా తీసుకోవాల్సిన అవసరం లేదు. అర్జునమ్మ నీకు ఇవన్నీ నేర్పించబోతోంది. నువ్వు బాగుంటే అర్జునమ్మ బాగుంటుంది, మన వీధులు, ఊర్లు, మన దేశం, ప్రపంచం బాగుంటుంది. గుర్తుపెట్టుకో నాన్న, ప్రస్తుతం నడుస్తోంది ఏజ్ ఆఫ్ అసెన్షన్. ఇంకొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది ఏజ్. ఈలోపే నువ్వు ఈ విద్యలన్నీ నేర్చుకొని వాటి వల్ల లాభపడగలవు. ఇప్పుడే సులభంగా నేర్చుకోగలవు నాన్న. అసెన్షన్కి తోడ్పడే పోర్టల్స్ వివరాలు, అందుకోసం చేయవలసిన rituals time to time upload చేస్తుంది నీ గాడ్ మదర్ అర్జునమ్మ. ఉపయోగించుకో నాన్న. ఈ వీడియో ముగించే ముందు నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి నాన్న. మళ్ళీ నీ గాడ్ మదర్ అర్జునమ్మ వాయిస్ నువ్వు వినేంత వరకు నువ్వు హ్యాపీగా మాత్రమే ఉండాలి. ఎంత బరువుగా ఉన్న రోజునైనా సరే నీ చిరునవ్వు చెదరకూడదు. అది నువ్వు అర్జునమ్మకి ఇస్తున్న ప్రామిస్ నాన్న. మరి ఇప్పుడు ఏం చేస్తావంటే సబ్స్క్రైబ్ చేసుకో, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చెయ్యి, ఇంకా లైక్ చెయ్యి. నువ్వు ఎంతమంది లైక్ చేస్తే వీడియో అంతమందిని రీచ్ అవుతుంది.